నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనమైతే ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి కోరుకొండ మండలంలో ఉన్నటువంటి జంబూపట్నం అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ మనతో ఉన్నటువంటి వరి సాగు చేస్తున్నటువంటి రైతు నార్త్ ఇండియాలో బాగా పాపులర్ అయినటువంటి పాన్ కంపెనీకి చెందినటువంటి pan 861 అనేటువంటి ఇంప్రూవ్డ్ వరిని అయితే కనుక సాగు చేస్తున్నారు. ఇది కంప్లీట్గా సన్న రకం అని చెప్తున్నారు. దాదాపు 8 ఎకరాలు అయితే కనుక ఈ వరి ఈయన మొట్టమొదటిసారి అయితే ఈ సంవత్సరం ఇక్కడ సాగు చేయడం జరిగింది. అసలు ఈ వరి రకం ఎట్లా ఉంది, రైతు అనుభవం ఏంటి, ఇది రైతులు ఎవరైనా చేసుకోవడానికి దిగుబడులు ఎంత వస్తాయి, తెగుళ్ళు ఎంతవరకు తట్టుకుంటుంది, అన్ని విషయాలు కూడా రైతు శ్రీను గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ఈ వరి సాగు చేస్తున్నటువంటి రైతు శ్రీను గారు ఉన్నారు. ఈ pan 861 అనేటువంటి రకం గురించి ఆయన అనుభవాలు మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీను గారు నమస్తే అండి.
నమస్తే.
శ్రీను గారు, అసలు మొత్తంగా మీరు vyavasayam ఎన్ని ఎకరాలు చేస్తారు, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నారు?
మనం 10-12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ ఇదే ఊర్లో ఎన్ని ఎకరాల్లో చేస్తారండి?
జంబూపట్నం మనం మినిమం ఒక 15 ఎకరాల వరకు చేస్తాం.
అచ్చగా వరేనండి, ఇంకా వేరే వేరే సాగు ఏమైనా ఉందా?
ఈ వరి వ్యవసాయం చేస్తామండి, మొక్కజొన్న వేస్తామండి.
మొక్కజొన్న, ఈ రెండు వరి అయితే రెండు పంటలు వరి వేస్తారా ఈ నెలలో?
రెండు పంటలు వేస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు ఈ pan 861 అనేటువంటి సాగు చేస్తున్నారు కదా, ఇది అసలు ఈ రకం గురించి మీకు తెలుసుకున్నది ఏంటో చెప్పండి ముందు.
మనకి ఈ రకము గురించి పిలకలు బాగా వచ్చి ఎటువంటి తెగులు రాకుండా 50 నుంచి 55 వరకు వస్తా అన్నారండి కంపెనీ వాళ్ళు.
ఓకే, అలా చెప్పారని మీరు వేసుకున్నారు. ఇదే ఫస్ట్ సారి వేసుకున్నారు.
అలాగే వేసామండి, వేసాం. ఇదే ఫస్ట్ సంవత్సరం
అంతకుముందు ఏమైనా ఈ పంట ఎక్కడన్నా ఉందో చూసారా మీరు?
మనం చూడలేదు.
మీరైతే చూడలేదు, కంపెనీ వాళ్ళు చెప్పారు కాబట్టి వేసుకున్నారు.
కంపెనీ వాళ్ళు చెప్తూ అలా చెప్పినట్టుగానే మనం వేసామండి.
ఓకే, ఇప్పుడు మీరు సాగు చేశారు కదా, పంట దిగుబడి చూశారు, అసలు ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏంటంటే వేరే వాటితో పోల్చుకుంటే అండి ఇది బాగా పిలక శాతం ఏంటండి, ఎన్ని శాతం ఏంటండి, బాగా పాలు పోసుకుంటాం ఏంటి, ఎటువంటి తెగులు రాకుండా బాగా కనిపిస్తుందండి.
సన్నాలు ఇంతకుముందు చేశారా?
చేసామండి.
ఆ ఈ దిగుబడులు ఎట్లా వస్తున్నాయి, ఈ దిగుబడులు ఎట్లా వస్తున్నాయి?
అవి అయితే మాకు 40 గట్టా వచ్చాయండి. ఇవి అయితే ఇంకా కటింగ్ చేయలేదు, కానీ మనకి 50 దాటే అవకాశం కనిపిస్తుందండి.
ఓకే ఓకే, ఇది నార్మల్ ఎప్పుడు పోసుకున్నారు, నాట్లు ఎప్పుడు వేశారు, అసలు ఎంత పంట కాలం, ఇంకా కటింగ్ ఎప్పుడు రావచ్చు?
మనం డిసెంబర్ నెలలో 10వ తారీఖు అలా పోసామండి.
ఓకే,
డిసెంబర్ నెలాఖరికల్లా ఊడ్చామండి,
డిసెంబర్ నెలాఖరికి నాట్లు వేశారు.
వేసామండి.
ఓకే, ఇప్పుడు ఈరోజు మార్చి 14, ఇంకెప్పుడు కటింగ్కి రావచ్చు?
ఇప్పుడు ఈ మార్చి నెలాఖరికన్నా 20 నుంచి 25 రోజుల్లో మనకి వస్తాయి.
ఇంకో 25 తారీఖు అట్లా అంటారా? ఇంక 25 రోజులు పట్టిద్ది అంటున్నారా?
అదండి, ఈ 20 నుంచి 25 తారీఖు లోపల, మార్చి నెలాఖరు లోపల తెగుతుంది.
తారీఖు మధ్యలో ఈ మార్చి నెలాఖరు లోపు. మొత్తం ఎంత పంటకాలం అని చెప్పారండి ఇది?
మనకి 125 రోజులు.
125 రోజులు. ఓకే, ఇప్పుడు మీరు ఈ పంట చూశారు కదా, నాట్లు వేసిన దగ్గర నుంచి దిగుబడి వచ్చేంత వరకు తెగుళ్ళు కానీ పురుగులు కానీ గింజ క్వాలిటీ కానీ కలర్ కానీ ఎవరైనా రైతులు వేసుకోవాలంటే అసలు ఎట్లా ఉంది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ రకం అయితే అండి మనకు నచ్చింది ఏంటంటే బాగున్నదండి. వెండి శాతం బాగుంది.
2%. ఓకే
కంకి కూడా మొదలకి పాలు పోసుకుంటుంది.
ఓకే
వేరే అడితే పోసుకుంటే 861 అన్న రకంని ఇది బాగా ఎన్ను కూడా చాలా బాగున్నదండి.
ఓకే,
వేరే అయితే అండి ఇక్కడ దాకా పోల్చుకుంటాయండి, పాలు పోసుకుంటాను.
ఏడు వరకు పాలు పోసుకుంటే.
ఇది మొత్తం కంకి ఎంతవరకు ఉన్నదో అంతవరకు కూడా పాలు పోసుకుంటుంది.
తాళ్ళు గింజలు ఎట్లా ఉంది?
ఇది లేదండి, ఇంకా చూడండి, మీరే చూడండి ఎంత సైనింగు, ఈ కలరు మొత్తం ఎలా పోసుకున్నదో.
తాళ్ళు గింజలు ఏమైనా వస్తున్నాయా? సన్నాల్లో అసలు ఏ లక్షణాలు చూస్తాడు రైతు? సన్నాల్లో బాగుంది, మార్కెట్ చేసుకోవడానికి బాగుంది అనుకుంటే ఎలాంటి లక్షణాలు చూస్తారు? ఆ లక్షణాలు దీంట్లో ఏమున్నాయి?
సైనింగ్ బాగా వస్తుందండి, గింజ బాగా పాలు పోసుకున్నది. అదే
మిగతా సన్నాలతో పోల్చుకుంటే రైతులు ఇది వేసుకుంటే మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంటుంది, రేట్ ఏమైనా ఉంటుంది?
సన్నం అన్నది ఏదన్నా రేటు ఒకటే తీసుకుంటారండి. ఏంటంటే మనకు దిగుబడి బాగా వస్తుంది.
మిగతా ఇంతకుముందు వేరే వెరైటీలు వేశారు కదా, ఆ వెరైటీలు ఇక్కడ ఈ నెలలో ఎంత దిగుబడులు తీశారు?
మనం 40 తీసామండి.
40 తీశారు, ఇంకంతకన్నా ఎక్కువ దాట్లా.
లేదండి
ఓకే, ఇప్పుడు ఇదైతే కటింగ్ అవ్వలేదు కానీ వీళ్ళు చెప్పడం అయితే 55 వస్తుంది అంటున్నారు. మీ అంచనా రైతు వారీగా ఇప్పుడు దిగుబడి చూస్తుంటే పంట మీద ఒక అంచనా ఉంటుంది కదా రైతుకి.
అన్నారు. దాంతో పోల్చుకుంటే ఇది మాకు 10 కాటాలు అవి ఎక్కువ అవి అవకాశం, అంటే నా 50 కాటాలు అవి అవకాశం కనిపిస్తుందండి.
ఇంకా పురుగు మందులు గట్రా అసలే మిగతా వాటితో పోల్చుకుంటే ఎట్లా ఉంది?
అంటే మనం ముందు వాటితో పోల్చుకుంటే మామూలుగా వచ్చేద్దేమో అని మన పురుగు మందులేటి మామూలుగా అన్ని రకాలు వాడుతున్నామండి,
ఖర్చు పరంగా ఇక మిగతావి ఇది సేమ్ ఒకే రకంగా సాగు చేశారు.
సాగు చేసామండి. అంటే
ఇంకేం ఎక్స్ట్రా దీంట్లో దీన్ని ప్రత్యేకంగా చూడటం కానీ లేకపోతే దీనికి తగ్గించి పెట్టడం కానీ ఎక్కించి పెట్టడం కానీ ఏం లేదు, మిగతా వాటిని చేసినట్టే చేశారు.
లేదండి, చేసామండి.
ఓకే, సో దిగుబడి మాత్రం మీకు పెరిగే అవకాశం ఉంది అంటున్నారు.
పెరిగే అవకాశం మనకు కనిపిస్తుందండి.
పిలక శాతం, దుబ్బు శాతం ఎట్లా ఉంది? ఇప్పుడు ఏమైనా వర్షాలు వచ్చినప్పుడు లేదా నీళ్ళు ఎక్కువైనప్పుడు, గాలులు వేసినప్పుడు ఏం ఏమన్నా గమనించారు దీంట్లో?
దీంట్లో ఏంటంటే ఒక పల్లంగా ఉన్న కాడ కొద్దిగా నీరు గట్ట ఉంటుంది కదండి, అలాంటి కాడ అది కొద్దిగా తేడా ఉండేదండి. ఇది పల్లంగా నీరు ఉన్న కాడ కూడా పిలక కూడా మంచి బాగా వచ్చిందండి.
ఏం వ్యత్యాసం లేదు, నీళ్ళు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా.
అదిగో మీరే చూడండి, మీరే చూసి అదిగో మొత్తం చేనంతా ఏక సమానంగా కనిపిస్తుంది, బాగుంది.
మనం వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఈ వెరైటీ గురించి మీరు ఏం చెప్తారు? వేసుకోవచ్చా?
ప్రతి రైతు కూడా నేను చెప్పదలసింది ఏమంటే ఈ 861 అన్నదే ప్రతి రైతు వేసుకుంటే దిగుబడి బాగా వస్తుంది. మనకి 50 నుంచి 55 కాటాలు అవి అవకాశం కనిపిస్తుంది.
ఓకే, ఇది మీరు మొదటిసారి వేశారు కదా మీ ఊర్లో, ఇంక మీరు కాకుండా ఇంకా రైతులు కూడా వేసారంటున్నారు. ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు సుమారు ఈ ఏరియాలో?
ఈ ఏరియాలో మినిమం ఒక 20 ఎకరాలు వేశారండి.
20 ఎకరాలు వేశారు ఫస్ట్ సంవత్సరం కాబట్టి.
ఫస్ట్ సంవత్సరం కాబట్టి.
ఇప్పుడు మిగతా వాళ్ళు చూసి ఉంటారు కదా ఈ ఫీల్డ్, మిగతా రైతులు ఇది వేయని వాళ్ళ అభిప్రాయం ఎట్లా ఉంది?
ఏంటంటే మిగతా ఏరియా ఊర్లో వేసారండి. 861 అది మేము కొంతమంది రైతులు పెట్టాం. ఇది వాటితో పోల్చుకుంటే ఇది బాగా పాలు పోసుకుని ఎన్ని కూడా కలర్ కూడా బాగున్నది.
ఓకే, అండ్ ఇప్పుడు మీరు కటింగ్ అయితే చేయలేదు, ఈ వెరైటీ కటింగ్ చేసిన వాళ్ళ దిగుబడి ఏమైనా చూసారా మీరు?
అంటే వేరే ఊళ్ళో చేశారన్నారండి.
వాళ్ళు 50 నుంచి 55 వరకు వస్తుంది అన్నారండి.
వస్తుందా వీళ్ళు చెప్పినట్టు 55 బస్తాలు?
ఆ రైతు చెప్తుంది ఏంటంటే మనకి వస్తుంది అన్నాడండి. 55 కాటాలు అవ్వింది అన్నాడండి.
55 కాటాలంటే కాటాకి ఎన్ని కేజీలు లెక్క చూస్తారు?
75 కేజీలు
75 కేజీల బస్తాలు 50, 55 అయితే వస్తున్నాయి.
వస్తున్నాయి అన్న.
ఓకే. అలాగే మీతో పాటు మీ పక్క పొలం రైతు కూడా ఇదే వెరైటీ సాగు చేస్తున్నారు కదా, ఆయన కూడా ఒకసారి ఆయన అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం.
సాగు చేస్తున్నారండి. ఓకే అండి,
ఈయనతో పాటు ఎం శ్రీను గారు అని చెప్పేసి కూడా ఇదే వెరైటీ సాగు చేయడం జరిగింది. ఆయన అనుభవం కూడా ఒకసారి తెలుసుకుందాం. శ్రీను గారు నమస్తే.
నమస్తే.
శ్రీను గారు, ఇప్పుడు మీరు pan 861 అనేటువంటి రకం కొత్తగా వేస్తారు కదా ఈ సంవత్సరం, ఇంతకుముందు మీరు ఎప్పుడు చూడలేదు దీన్ని.
కొత్తగా పెట్టామండి, ఎప్పుడు పెట్టలేదు.
ఓకే, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు సాగు చేసినంత వరకు? ఓకే, బాగుందంటే ఎట్లా, అసలు ఏం తేడా ఏంటి?
బాగుందండి. ఏంటి ఎన్ను బారుగా ఉంది, పిల్లల్ని బాగా పెట్టింది, రకం బాగుందండి.
మిగతా వెరైటీతో పోల్చుకుంటే
6.5 మీద గా ఉంది.
దిగుబడి ఎట్లా ఉంది?
దిగుబడి రావచ్చండి, అంటే కొత్తగా పెట్టాం కాబట్టి దిగుబడి పెరగచ్చు.
మిగతా
ముందు ముందు 6.5 మీద పెరిగిద్ది అనుకుంటున్నాం.
ఓకే, పెరగటం అంటే గింజలో బరువు వస్తుందా లేకపోతే?
లేదండి, బాగానే ఉందండి, అన్ని రకం బాగానే ఉంది. క్వాలిటీ అయితే ఓకే ఓకే.
క్వాలిటీ అయితే ఓకే. ఎవరైనా కట్ చేసింది కానీ మీరు ఏమైనా చూడలేదు, ఇదే ఫస్ట్.
ఇంకా లేదండి, మేము 5 ఎకరాలు చేసామండి.
మీరు మొత్తం ఎన్ని ఎకరాలు చేశారండి ఇది? ఓకే, రైతులు మన వీడియో చూస్తున్నటువంటి రైతులు మీ మాటిని వేసుకోవచ్చు ఈ వెరైటీ.
బ్రహ్మాండంగా పెట్టుకొచ్చాను.
ఎన్ని
రకం అయితే పెట్టుకొచ్చండి, కంగారు పడి చేసి పని లేదు. సాఫీగా చేసినా గింజలు అవుద్ది. దాన్ని అయితే మినిమం 55-60 దాకా అవుద్ది.
మీ మీ
ఈ వరకు గ్యారంటీ పెట్టచ్చు.
ఓకే, ఎకరానికి ఎన్ని విత్తనాలు వాడుతున్నారండి?
ఎకరానికి 10 కేజీలు.
10 కేజీలు. మీకు మొత్తం ఇది ఎన్ని రోజులకు మీకు దిగుబడి వస్తుంది? మిగతా రకాలకి దీనికి ఏమైనా తేడా ఏంటి?
మిగతా రోజుల కంటే మామూలు 130 రోజుల దాకా పడుతుందండి దీనికి.
గాళ్ళు వచ్చినప్పుడు కానీ, నీళ్ళు ఎక్కువైతే, వర్షాలు వచ్చినప్పుడు కానీ, వెన్ను కానీ లేకపోతే దుబ్బు కానీ పిలక కానీ ఏమైనా వ్యత్యాసం ఉందా మిగతా?
అటువంటి ఏం తెగులు అంటే తెగులు బాగా తక్కువ దీనికి. ఈ సంవత్సరం అయితే తెగులు రాలేదు. అయితే రైతు చేతను బట్టి కూడా ఉంటుంది. మా చేతలో అయితే ఏం కనిపించలేదు, ఒక దోమ కానీ ఒక పురుగు కానీ రాలేదు. మేము అలాగా 10 రోజులు 10 రోజులకి ఏదో ఒకటి కొట్టేస్తున్నాం, మందులు కొట్టేస్తున్నాం వల్ల మాకు కనిపించలేదు.
ఏదో ఒకటి మిగతా వాటికి కొట్టినట్టే కొట్టేశారు. ఓకే
పురుగు చేతలు కూడా దీని ఈ ఊరికి తక్కువ.
ఓకే అండి.
పెర్ల మీద 6.5 మీద మగోడు విత్తనం మీద పురుగు శాతం తక్కువ, తెగులు తక్కువ.
ఓకే ఓకే శ్రీను గారు thanks అండి. శ్రీను గారు నమస్తే, thank you.
నమస్తే.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు మనం వచ్చేసి రాజమండ్రి దగ్గర ఉన్నాము. ఈ పాన్ అనేటువంటి కంపెనీ ఎక్కువగా నార్త్ ఇండియాలో బాగా పాపులర్ అయినటువంటిది. అక్కడ బాగా ఈ వరి విత్తనాలకి ఇది బాగా పేరున్నటువంటి కంపెనీ. అయితే గత సంవత్సరం నుంచి అయితే కనుక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వీళ్ళ సీడ్స్ని అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. మనం గతంలో భువనగిరిలో కూడా దొడ్డు రకం గురించి అయితే వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు ఈ pan 861 అనేటువంటి ఇంప్రూవ్డ్ రకం అయితే కనుక సన్న రకం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఇక్కడ ఇదే పొలంలో అయితే కనుక 40 బస్తాల వరకు వచ్చాయి. ఇప్పుడు ఈ వెరైటీ అయితే 50-55 బస్తాల వరకు దిగుబడి రావచ్చని అనుకుంటున్నారు. అలాగే గింజ క్వాలిటీ కానీ, షైనింగ్ కానీ, పిలక శాతం కానీ, అలాగే వెన్ను కూడా చివరి వరకు పాలు పోసుకుని చివరి గింజ వరకు కూడా సైజు రావడం వల్ల కాటాకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి రైతులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక తెగుళ్ళు లేదా పురుగులు కూడా వీళ్ళైతే కొత్తగా ఈ సంవత్సరం వేశారు కాబట్టి మిగతా వాటికి ఇచ్చినట్టే మందులు ఎరువులన్నీ ఇవ్వడం జరిగింది. వీళ్ళకైతే ఎటువంటి సమస్యలు అయితే కనుక కనపడలేదని చెప్పేసి రైతులు అయితే చెప్తున్నారు. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా సరే ఈ వెరైటీ సన్న రకాలు కనుక సాగు చేసుకోవాలనుకుంటే కనుక pan 861 అనేటువంటి రకాన్ని అయితే కనుక సాగు చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి సీడ్ డీలర్ని కనుక సంప్రదించినట్టయితే కనుక ఈ విత్తనాలు పొందొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.